ఏతు కలంగళ్ ఎదిర్పొంగు మీదళిప్ప, మాతాదే పాల్ శొరియుం వళ్ళల్ పెరుం పశుక్కళ్, ఆతప్పడైత్తాన్ మగనే అరివురాయ్, ఊతముడియాయ్ పెరియాయ్, ఉలగినిల్ తోతమాయ్ నిన్ఱ శురుడే తుయిలెడాయ్, మాతారారు ఉనక్కు వలితొలైందు ఉన్ వాశఱ్కళ్, ఆత్తాదు వందు ఉన్నడి మణియప్పామాపోలే, పోతయాం వందోం పుగళిందేలోరెంబావాయ్.
నిన్నటి రోజున నీలాకృష్ణులను మేలుకొల్పిన గోపికలందరూ నీళాదేవిని స్వామి కరుణాకటాక్ష వీక్షణ రసఝరిలో ఆనంద స్నానం చేయించమని ప్రార్థించారు కదా. మరి వారి ప్రార్థనను విన్న ఆమె, భోగ్యదశలో నేనును మీలో ఒకతినే కదా, కావున మనమంతా కలిసి శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే, శ్రీమతే నారాయణాయ నమః అని స్వామిని వేడుకుందామని అన్నది. ఈనాటి పాశురములో నీళాదేవితో కూడిన Andal తల్లి తమ సఖులందరితో కలిసి స్వామిని మేలుకొలుపుతున్నది ఈ విధంగా. పాలను పితుకుటికై పొదుగుల కింద ఎన్ని భాండములుంచినను అవి అన్నీ పొంగి పొరిలిపోనట్లు క్షీరధారలను వర్షించే గోసంపద కలిగిన శ్రీ నందగోపుని కుమారుడైన ఓ శ్రీకృష్ణ, మేలుకొని మమ్ము కనరావయ్యా. అతి ధైర్య సాహసములను కలిగియును ఆశ్రిత పక్షపాతివై సర్వులకును ఆత్మస్వరూపుడవైన నీవు ఈ భూలోకమునందు అవతరించిన ఉజ్వల రత్నదీపమా, వేద ప్రమాణ ప్రసిద్ధుడా, ఆ వేదము చేతనైనను ఎరుకపడనంతటి మహామహిమాన్వితుడా, ఈ దీనులను కటాక్షించి మేలుకొనుము స్వామి. శత్రువులెల్లరూ నీ పరాక్రమమునకు తాళజాలక భయపడి నీకు ఓడిపోయి నీ వాకిటి నిలిచి నిన్ను శరణుజొచ్చిన రీతిని మేమందరము అనన్య ప్రయోజనములమై నీవే తప్ప ఇతః పరం వెరుగమని పాదానుదాసులమై వచ్చితిమి. నీ దాసులమైన మేమందరమును నీ దివ్య కళ్యాణ గుణ సంకీర్తనము చేయగా వచ్చినాము. నీ దివ్య మంగళ విగ్రహమునకు దివ్య మంగళాశాసనము చేయి నిలిచినాము. స్వామి, నిన్ను ఆశ్రయించి వచ్చిన మమ్ము కరుణించుటకు మేలుకొను స్వామి, లేచి రావయ్యా అని వేడుకుంటున్నారు మన Andal తల్లి. Andal తిరువళుగలే శరణం.